నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు విజయలక్ష్మి, వేదిక్ అండ్ కేపీ ఆస్ట్రాలజర్. ఈ వీడియోలో మన లగ్నాధిపతి జన్మ జాతకంలో మన లగ్నాధిపతి 4, 8, 12 వంటి దుస్థానాలలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి సవాళ్ళు, ఇబ్బందులు, అనుకూలతలు లేదా ప్రతికూలతలు ఏ విధంగా ఉంటాయి లగ్నాధిపతి యొక్క అనేది చూద్దాము, ఈ వీడియోలో చర్చిద్దాము. అంటే లగ్నాధిపతి 4, 8, 12 భావాలలో స్థితి పొంది ఉంటే గనక కొన్ని ఇబ్బందులు, సవాళ్ళు ఎదుర్కొంటారు అనేది చెప్పచ్చు. అయితే అది ఇతర గ్రహాల దృష్టిని బట్టి లేదా స్థాన బలాన్ని బట్టి, అది ఆ రాశ్యాధిపతులు ఎక్కడ స్థితి పొంది ఉన్నారో ఆ స్థానాలను బట్టి లేదా లగ్నాధిపతి యొక్క బలాన్ని బట్టి కూడా ఫలితాలు మారుతూ ఉంటాయి అనేది చెప్పచ్చు. అయితే లగ్నాధిపతి ముందుగా నాలుగో ఇంట్లో ఉంటే ఫలితాలు. నాలుగవ ఇల్లు అనగానే ఇది కేంద్ర స్థానం అయినప్పటికీ కూడా లగ్నాధిపతి ఇక్కడ ఉండటం వలన స్థిరత్వం మరియు కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు అనేది చెప్పచ్చు లగ్నాధిపతి నాలుగులో ఉంటే కనుక. ఇక వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుంది అంటే కనుక వీళ్ళకి కుటుంబం, ఇల్లు, తల్లి పట్ల ఎక్కువ అనుబంధాన్ని కలిగి ఉంటారు అనేది చెప్పచ్చు. ఇక వీరికి ఏ విధమైన పరిస్థితి, మైండ్ అనేది ఎట్లా ఉంటుందంటే భావోద్వేగపరమైన భద్రతకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు అనేది సూచిస్తుంది నాలుగో ఇల్లు. మరియు ఇంట్లోనే ఎక్కువ సంతోషాన్ని పొందుతారు వీరు. అంటే ఇల్లు అంటే గృహం, తన గృహం కాబట్టి. ఇక స్థిరాస్తులు, వాహనాలు సంపాదించాలనే ఆసక్తి వీరికి బలంగా ఉంటుంది నాలుగో స్థానంలో లగ్నాధిపతి స్థితి పొంది ఉంటే కనుక. ఇది జనరల్ కారకత్వాలు అనేది, కారకత్వాలు జనరల్గా చెప్పబడేవి. అయితే లగ్నాధిపతి నాలుగులో ఉన్నప్పుడు ఫలితం ఏమిస్తుంది అంటే స్థిరమైన సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు అనేది గ్రహస్థితి బాగుంటే. అంటే నాలుగో స్థానాధిపతి బలంగా ఉన్నప్పుడు, ఆ స్థానం మీద ఏ దుష్టగ్రహాల దృష్టి యుతి లేనప్పుడు, అలాంటప్పుడు లగ్నాధిపతి బలంగా ఉన్నప్పుడు, అయితే నాలుగో స్థానాధిపతి ఎక్కడున్నాడు అది దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. గ్రహస్థితి బాగుంటే అన్ని విధాలా కూడా స్థిరమైన సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు అని చెప్పచ్చు. ఇక తల్లితో మంచి అనుబంధం ఉంటుంది జాతకునికి. తల్లి ప్రభావం జీవితంలో ఎక్కువగా ఉంటుంది అనేది చెప్పచ్చు. లగ్నాధిపతి వెళ్ళి నాలుగులో స్థిరపడితే నాలుగు తల్లి స్థానం కాబట్టి తల్లి ప్రభావం జీవితంలో ఎక్కువగా ఉంటుంది ఆ జాతకుని పైన అనేది చెప్పచ్చు. కొన్నిసార్లు నివాసం తరచూ మారడం లేదా స్వదేశం నుండి దూరంగా ఉండటం కూడా జరుగుతుంది లగ్నాధిపతి 4లో ఉంటే గనక అనేది. ఇక లగ్నాధిపతి 8లో ఉంటే ఫలితాలు. 8 ఇల్లు ఆయుష్ స్థానం, ఆకస్మిక సంఘటనలు జరిగే స్థానం, సడన్ ఈవెంట్స్కి. అయితే వారసత్వం ఇంకా రహస్య విషయాలను కూడా వెల్లడిస్తుంది, ఇది సూచిస్తుంది. ఇది ఒక దుస్థానం, 8 అనేది దుస్థానం. దీని వ్యవహార శైలి 8వ స్థానం అనేది వ్యవహార శైలి ఎలా వ్యవహరిస్తుంది అంటే కనుక రహస్య పరిశోధనలు, ఆధ్యాత్మిక లేదా క్షుద్ర శాస్త్రాలపై ఎక్కువగా అకల్ట్ సైన్స్ అంటారు కదా, వాటిపై ఆసక్తి కలిగి ఉంటారు వీరు 8వ స్థానంలో లగ్నాధిపతి కూర్చుంటే కనుక. ఇక జీవితంలో వీరికి ఆకస్మిక మార్పులు, ఎక్కువ ఇబ్బందులు, అడ్డంకులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఎదురవుతాయి వీరికి అనేది చెప్పచ్చు. ఇక కొంతమందికి అయితే కనుక ఆర్థిక విషయాలు ఇతరులలో అంటే భాగస్వాముల లేదా వారసత్వం ద్వారా ఆధారపడటం ఉంటుంది ఆర్థిక విషయాలకి అనేది కూడా చెప్పటం జరుగుతుంది. ఇక భాగస్వామి మీద. ఇక వీరికి సాంకేతిక పరిజ్ఞానం, భద్రతా విభాగాలలో, సెక్యూరిటీ సిస్టమ్ డిపార్ట్మెంట్స్లో పనిచేసే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది 4వ 8వ స్థానంలో లగ్నాధిపతి ఉంటే కనుక. ఇక ఇది సర్వసాధారణంగా చెప్పుకునే కారకత్వాలు. ఇక అయితే ఫలితాలు ఎలా ఉంటాయి 8లో లగ్నాధిపతి కూర్చుంటే అంటే, 8వ స్థానంలో లగ్నాధిపతి కూర్చుంటే యోగకారకుడే అయితే ఆ లగ్నానికి ఆయుష్ బలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఎందుకంటే లగ్నాధిపతి ఆయుష్ స్థానంలో ఉంటాడు కాబట్టి. ఇక వారసత్వంగా ఆస్తులు లేదా ధనం లభించే అవకాశం ఉంటుంది వీరికి. వారసత్వ ఆస్తులు జీవితంలో కొన్ని దశలలో ఆత్మగౌరవం లేదా గుర్తింపు సమస్యలు కూడా ఎదురవుతాయి అనేది చెప్పచ్చు. ఇక గ్రహం బలహీనంగా ఉంటే మాత్రం దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు లేదా మానసిక అశాంతి ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఇక గ్రహ బలం బలహీనంగా ఉన్నప్పుడు అనేది, అంటే గ్రహం బలహీనంగా అనేది ఎలా చూడాలి అంటే ఒకటి పాపగ్రహాల దృష్టిగానే గ్రహాలు 8వ స్థానాధిపతి తిథి ఉన్నది దాన్ని బట్టి ఎక్కడ స్థితి పొంది ఉన్నాడు అనేది అంశాలు పరిశీలనలోకి తీసుకోవాలి. అయితే లగ్నాధిపతి ఇక 12వ ఇంట్లో ఉన్నప్పుడు 12 కూడా ఒక దుస్థానం, ఇల్లు వ్యయస్థానం, అంటే మోక్షం, విదేశీ ప్రయాణాలు, ఇక ఆసుపత్రులు, జైళ్ళు, వీటన్నిటినీ కూడా 12వ స్థానం సూచిస్తుంది. దీని వ్యవహార శైలి ఎలా ఉంటుంది ఈ భావాంది అంటే గనక, ఎలా బిహేవ్ చేస్తుంది అంటే గనక అధిక ఖర్చులు చేసే స్వభావం ఉంటుంది.
ఇక 12వ స్థానంలో లగ్నాధిపతి ఉంటే కనుక కొన్నిసార్లు మంచి పనులు కూడా ఖర్చు చేస్తారు వీళ్ళు. దైవ కార్యకలాపాలకు కానీ, ఆధ్యాత్మిక కార్యకలాపాలకు కానీ, శుభకార్యాలకి, వాటికి విషయాలకు కూడా కొన్ని ఖర్చు చేస్తారు వాటికి అనేది చెప్తుంది. అది అనవసర దుబారా కింద రాకుండా ఇలాంటి ఖర్చు చేస్తారు పూజలకి వాటికి ఉపయోగించే ఖర్చులు. ఇక ఆధ్యాత్మిక మరియు ఇక మోక్షం వైపు ఎక్కువగా బలం మొగ్గు చూపుతారు అనేది, బలమైన మొగ్గు చూపుతారు వాటి వైపు అనేది చెప్పవచ్చు. 8లో లగ్నాధిపతి కూర్చుంటే కనుక. 12వ స్థానంలో 12 ఆధ్యాత్మికత స్థానం. ఒంటరితనాన్ని కూడా కోరుకుంటారు వీళ్ళు, ఇష్టపడతారు ఎక్కువగా. 12లో లగ్నాధిపతి ఉన్నవాళ్ళు 12 నివాసం ఒంటరితనం కాబట్టి విదేశాలకు వెళ్ళాలనే బలమైన కోరిక కూడా వీరికి ఉంటుంది. లేదా విదేశాల్లో స్థిరపడే అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి అనేది చాలా మటుకు చెప్పవచ్చు. ఇక అది వ్యవహరించే తీరు ఆయా అంశాలపై వ్యవహరిస్తుంది. అయితే లగ్నాధిపతి స్థితి పొంది ఉన్నప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి? మానసిక ప్రశాంతత లోపించవచ్చు అనేది చెప్తుంది. విదేశీ ప్రయాణాలు లేదా విదేశీ నివాసం ద్వారా ప్రయోజనం పొందొచ్చు అనేది కూడా సూచిస్తుంది. ఇక గ్రహం యొక్క స్థితిని బట్టి కొన్నిసార్లు విపరీత రాజయోగం ఏర్పడి ఊహించని ధనలాభం లేదా విజయం కలగవచ్చు. అంటే దుస్థానాలలో ఒక రాశిలో నుండి ఇంకో రాశిలోకి, ఆ రాశి అధిపతి ఈ రాశిలోకి మార్పులు, దాన్ని గృహ మార్పులు చెందితే గనక విపరీత రాజయోగం అనేది చెప్పటం జరుగుతుంది. దానికి అంటే నల్లిఫై అవు ఇది దుస్థానాలలో ఒకరి దుస్థానం నుండి 6వ స్థానం 8లో, 8వ స్థానం 12లో, 12వ స్థానం మళ్ళీ 8లో కానీ అలా చెందినప్పుడు, మార్పు చెందినప్పుడు కూడా మంచి ఫలితాలే ఇస్తుంది అనేది చెప్పచ్చు. ఊహించని ధనలాభాలు, విజయాలు కలగవచ్చు అనేది సూచిస్తుంది. ఇక శత్రువులు, అప్పులు లేదా అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే 12వ స్థానం ఆపోజిట్ 6 అప్పులు, రుణాలు, ఆరోగ్య సమస్యలు ఈ విధమైన అవకాశాలు ఉంటాయి. 12లో లగ్నాధిపతి కూర్చుని ఉంటే కనుక ఈ విధమైన అననుకూలతలు ఉంటాయి. ఇక పరిహారాల విషయానికి వస్తే కనుక ఈ దుస్థానాలలో లగ్నాధిపతి ఉన్నప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు చేయడం ద్వారా దుష్ఫలితాలను తగ్గించి సానుకూల ఫలితాలను పెంచుకోవచ్చు అనేది చెప్పటం. అయితే లగ్నాధిపతి గ్రహాన్ని బలోపేతం చేయడం ఎలా?
అంటే లగ్నాధిపతికి సంబంధించిన మంత్రాన్ని ప్రతిరోజు జపించటం, ఆ గ్రహానికి అధిపతి అయిన దేవుడిని పూజించటం. అది ఎట్లా మనం గుర్తుపట్టాలి అంటే, సపోజ్ సూర్యుడు అయితే సూర్య నమస్కారాలు, చంద్రుడు అయితే శివ పూజ, ఈ విధంగా వారి దేవతారాధన, ఆ రాశ్యాధిపతి ఏ దేవతకి చెందిన అట్లు తెలుసుకుంటం ద్వారా వారిని అనుగ్రహం పొందొచ్చు అనేది పూజించటం ద్వారా. ఇక ఆ గ్రహానికి సంబంధించిన దాన ధర్మాలు చేయటం, అట్లా అంటే గురువుకి పసుపు వస్తువులు దానం చేయటం, అరటిపళ్ళు దానం చేయటం, అలా అన్నమాట. ఆ గ్రహానికి సంబంధించిన కలర్సు, పండ్లు, ఇవి ఇలాంటివి దాన ధర్మాలు చేయటానికి కూడా మంచి శ్రేయస్సు ఉంటుంది. ఇక ఈ విధమైన సాధారణ పరిహారాలు ఎలా ఉంటాయి అంటే, ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నీరుని సమర్పించడం, గురువులు, పెద్దలు, తండ్రుల ఆశీస్సులు తీసుకోవటం ప్రతిరోజు కూడా. ఇక ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించడం లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ దుస్థానాలలో లగ్నాధిపతి ఉన్నప్పుడు, 4, 8, 12 స్థానాలలో ఉన్నప్పుడు. ఇక ఆవులకు బెల్లం, గోధుమలు లేదా ఇతర ఆహారాన్ని తినిపించండి. మీకు క్రమంగా నిదానంగా మంచి అనుకూలతలు కలగటానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఈ దుస్థానాలలో గ్రహాలు, వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలకి కూడా అది మనకి యోగకారకమా కాదా, వాటి బలం ఎంత ఉంది, దాన్ని ఆధారంగా తీసుకుని వాటికి కూడా పరిహారాలు చేయాల్సి ఉంటుంది. ఇది చాలా క్లుప్తంగా చెప్పటం, వివరించడం. అసలు ఎంటూ ఏంటి 4, 8, 12 దుస్థానాలలో లగ్నాధిపతి ఉంటే మినిమం బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇది చెప్పటం జరిగింది. ఇది మీకు అర్థమైతే కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.